గుడివాడ నుంచి నేను చెప్పాల్సిన అవసరం లేదు నా స్నేహితుడు మీ అందరికీ కూడా రాబోయే రోజుల్లో ఇంకా మంచి కూడా చేస్తాడు దగ్గరుండి నేను చేయిస్తా కూడా నానితో మీ చల్లని దీవెనులు ఆశస్సులు నాడిపించవలసిందిగా సవినీయంగా కోరుతూ ప్రార్థిస్తున్నాను ఆవనగడ్డ నుంచి సింహాద్రి రమేష్ అని నిలబడతా ఉన్నాడు తాను కూడా మంచివాడు సౌమ్యుడు మంచి చేస్తాడు మీ చల్లని దీవెనలు ఆశిస్సులు రమేష్ అన్నపై కూడా ఉంచవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తా ఉన్నాం గుడివాడి నుంచి నేను చెప్పాల్సిన అవసరం లేదు నా స్నేహితుడు మీ అందరికీ కూడా రాబోయే రోజుల్లో ఇంకా మంచి కూడా చేస్తాడు దగ్గరుండి నేను చేయిస్తా కూడా నానితో మీ చల్లని దీవెనులు వాశస్సులు నాదిపై ఉంచవలసిందిగా సవినీయంగా కోరుతూ ప్రార్థిస్తున్నాను ఆమెనుగడ్డ నుంచి సింహాద్రి రమేష్ అన్న నిలబడతా ఉన్నాడు తాను కూడా మంచివాడు సౌమ్యుడు మంచి చేస్తాడు మీ చల్లని దీవెనలు ఆశిస్సులు రమేష్ అన్నపై కూడా ఉంచవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తా ఉన్నాం